పైన పోయిన వాళ్ళు కింద దిగాలి. ఒక ఫీల్డ్ తప్ప, ఒకే ఒక ఒకే ఒక ఫీల్డ్ తప్ప, అది ఆధ్యాత్మికం, స్పిరిచువాలిటీ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, నాకు కొంచెం సపోర్టింగ్లా మోటివేషన్లా ఉంటుంది. సో ఇక మన వీడియో మొదలు పెడదామా? కామం తపస్సు. కామాన్ని జయించడం అసాధ్యమని మన పురాణాలలో ఇతిహాసాలలో గట్టిగానే చెబుతున్నాయి. రావణుడు అసురుడు, చెడ్డవాడు కాబట్టి కామం అతనిని నాశనం చేసింది అంటారు. ఎంత గొప్పవాడు అయినా, శివుడి అనుగ్రహం ఉన్నా, సకల విద్యలు అవపోసన పట్టిన అతని బలహీనత అతనిని నాశనం చేసింది. సరే, దేవతలలో ఇలా లేరా అంటే ఇంద్రుడి గురించి, ఇంద్రుడి లెక్కల గురించి ప్రత్యేకంగా చెప్పాలా? అతని కంటే దుర్మార్గుడు, నీచుడు లేడు అనే అనిపిస్తుంది. అహల్యకి జరిగిన అన్యాయం చూస్తే గౌతమ మహర్షి భార్యనే ఈ అహల్య. అందంగా ఉంది అని గౌతముడి వేషమే కట్టి మోహించాలి అని అనుకున్నాడు. మరి వ్యాసుడు, వాల్మీకి, ఇంకా చాలామంది గొప్ప ఋషులు, సన్యాసులు బ్రహ్మచర్యాన్ని తీవ్రంగా పాటించలేదు కదా. సన్యాసాశ్రమంలో కూడా తమకి తోడు ఉంది, సంసారం ఉంది, కానీ దానికి ఒక పరిమితి కూడా ఉంది. తపస్సుకి కామం అడ్డు కాదు, కానీ నిగ్రహం లేని తపస్సు వ్యర్థం కూడా. దేని ఫలితం దానిది. పదును పెట్టే తీవ్రతను బట్టే ఆ కత్తి పనితనం తెలుస్తుంది. అలాగే ఈ సాధన తపస్సు ఓడిన ప్రతిసారి తిరిగి ప్రయత్నించడమే మరి. కామం అంటే మనిషిలోని ఆకాంక్ష, ఇంద్రియ ఆసక్తి. సృష్టిలో ఏ జీవి కూడా కామాన్ని విచ్చలవిడిగా చూపించదు. వాటికి ఉన్న ఆ ప్రకృతి కలయిక సమయంలోనే సంభోగం చేస్తాయి. కానీ ఈ మనిషికి ప్రకృతితో పని లేదు, కోరికలు విజృంభిస్తూనే ఉంటాయి. అందుకే కదా పెళ్లి తంతు నుంచి సంభోగం వరకు అన్ని శాస్త్రంలో రాశారు. విచక్షణ కోల్పోతాడు అని మన పూర్వీకులకు బాగా తెలుసు. ఈ తపస్సు అనేది మానసిక మూలం మీద ఆధారపడి ఉంటుంది. ఈ రెండిటిలో ఒకటి మనల్ని బంధిస్తుంది, మరొకటి మనల్ని విముక్తి వైపు నడిపిస్తుంది. కామం అనేది ఈ సృష్టిలో సహజమైన శక్తి, కానీ అది అజ్ఞానంలో మునిగిపోయి మనల్ని కిందకు లాగేస్తుంది. అదే శక్తిని జ్ఞానంతో మలుపు తిప్పితే తపస్సుగా మారుతుంది. కామం అంటే కేవలం శృంగార భావమే కాదు. కామం అంటే ఏదైనా ఒక కోరిక అని అర్థం. మనసును అది కట్టిపడేస్తుంది. అది నియంత్రణలో లేకపోతే దాహం పెరుగుతుంది, అసంతృప్తి వస్తుంది, చివరికి బాధ కలుగుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, కామేశ క్రోధేశ రజోగుణ సముద్భవ. అంటే కామం నుంచి కోపం పుడుతుంది, కోపం నుంచి మోహం, మోహం నుంచి నాశనమని. అందుకే కామాన్ని అనగదొక్కటం కాదు, అర్థం చేసుకోవటం అవసరం. తపస్సు అంటే కామం లేని జీవితం కాదు, కామాన్ని దైవ మార్గంలో నడిపే జీవితం. కామం బయటకు పరిగెత్తే శక్తి, తపస్సు లోపలికి తిరిగే శక్తి. తపస్సు అంటే శరీరాన్ని బాధపెట్టడం కాదు. తపస్సు అంటే అనుసరణ, డిసిప్లిన్. ఆలోచనలలో, మాటలలో, ప్రవర్తనలలో నియమం అని అర్థం.
తపస్సు అంటే ఇంద్రియాలను నియంత్రించడం కాదు. చూసేది, విన్నది, తిన్నది ఇవన్నీ శుద్ధంగా ఉండాలి. కఠినమైన తపస్సు ద్వారానే ఆ ఈశ్వరుడిని చేరుకోగలము. తపస్సు లేకుండా ఆత్మ సాక్షాత్కారం జరగదు. మనస్సు బయట ఆనందాన్ని వెతుకుతుంది, అదే కామం. మనస్సు లోపల ఆనందాన్ని వెతకడం ప్రారంభిస్తే అదే తపస్సు. ధ్యానం, జపం, మౌనం ఇవి తపస్సు యొక్క రూపాలు. ఇవి కామాన్ని కరిగిస్తాయి. కామం అజ్ఞానంలో ఉన్న శక్తి, తపస్సు జ్ఞానంలో ఉన్న అదే శక్తి. తపస్సు ఈ మూడు స్థాయిలలో ఉంటుంది. ఒకటి శారీర తపస్సు, అంటే శుభ్రత, యోగం, ఆహార నియమం అని. రెండవది వాచిక తపస్సు, మాటలో మృదుత్వం, సత్యం, మౌనం. మూడవది మానసిక తపస్సు, క్షమ, దయ, శాంతి, దైవచింతన. ఈ మూడు కలిసినప్పుడు మనిషి లోపల ప్రకాశం పుడుతుంది. ఆ ప్రకాశమే జ్ఞానం, ఆ జ్ఞానమే భగవంతుడు. తపస్సు అంటే కఠినమైన ప్రేమ కాదు. నిజానికి ప్రేమ లేకుండా తపస్సు ఎండిపోయిన చెట్టు లాంటిది. కామం స్వార్థమైన ప్రేమ, తపస్సు స్వార్థరహిత ప్రేమ. కామం నాకు కావాలి అంటుంది, తపస్సు నేను ఇవ్వాలి అంటుంది. ప్రతిసారి నీకు ఒక కోరిక కలిగినప్పుడు ఆగి నీ మనస్సుని చూడు. ఈ కోరిక నన్ను పైకి తీసుకెళ్తుందా లేదా కిందికి లాగుతుందా అని. జ్ఞానంతో చూడగలిగితే కామం కరిగిపోతుంది. ప్రతిసారి అది తపస్సుగా మారుతుంది. అందుకే గురువులు ఇలా చెబుతారు, తపస్సు అంటే ఇంద్రియ నిగ్రహం మాత్రమే కాదు, మనోనిగ్రహం కూడా అని. శివుడు తపస్సు యొక్క రూపం. కామదేవుడు ఆయన ముందు దగ్ధమయ్యాడు. అంటే కామం తపస్సు ముందు నిలవలేదని కాదు, తపస్సు కామాన్ని దివ్యంగా మార్చిందని అర్థం. బుద్ధుడు రాజ్యాన్ని వదిలి జ్ఞానం కోసం వెళ్ళాడు. అతనిలో కామం నిజంగా జ్ఞానంగా పరివర్తన చెందింది. మీరాబాయి, త్యాగరాజు ప్రేమను తపస్సుగా మార్చి మహాత్ములయ్యారు. వాళ్ళ తపస్సు ద్వారానే దేవుడిని ప్రత్యక్షం చేసుకున్నారు. నీ తపస్సుని ఇప్పుడే మొదలుపెట్టు. కామాన్ని జ్ఞానంగా, కోరికను దైవ మార్గంగా మార్చు. సత్యాన్ని అన్వేషించు. నిన్ను నువ్వు వెతుకు. నువ్వే ఆ పరమాత్మ అని గ్రహించు. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్. శివోహం శివోహం. చివరి వరకు ఈ వీడియో చూసావంటే మన పరిచయం ఈ సృష్టిలో నిర్ణయించబడింది అని. ఈ జర్నీలో మనం ఒకరికొకరు సాయం చేసుకుని ముందుకు వెళ్దాం. Thanks for watching. Do subscribe. సర్వం శివం జగత్. Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
ఆదివను రుద్రా ఉపశ్రితాః ఏ వృక్షేషు సస్పిञ्जरा నీలగ్రీవా విలోహితాः ఏ భూతానామధిపతయో విశిఖాసః కపర్దినः ఏ.